ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జగదంకుర కందాయ సచిదానందమూర్తయే దత్తాత్రేయాయ యోగీంద్ర చంద్రాయ పరమాత్మనే. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం ఏడవ అధ్యాయం. ఖగోళ వర్ణనము. శ్రీపాద శ్రీవల్లభ చరితామృత మహిమ. ఉదయమునే తిరుమల దాసు తన అనుష్ఠానం ముగించుకొని ఇట్లు చెప్పసాగారు. నాయన శంకరభట్టు, శ్రీపాద శ్రీవల్లభుల దివ్య చరిత్రము అమృతము, అశ్రుతము, అపూర్వము, అతర్క్యము. నీ యందు శ్రీపాద శ్రీవల్లభుల వారికి అపారమైన అనుగ్రహం ఉన్నందువలనని వారి చరిత్రను గ్రంథస్థము చే భాగ్యము నీకు కలిగినది. మహాపండితులు కూడా అలభ్యమైన ఈ మహాభాగ్యము నీకు లభ్యమగుట కేవలం శ్రీవారి సంకల్పమే. శ్రీపాదులు ఒకే సమయంలో అనేక స్థలములందు దర్శనమొసంగుట. నరసవదనుల మరణావస్థ నుండి బయలుపడిన తదుపరి అతనిలోని ఆకర్షణ శక్తి క్షీణించును. అంటే ఆరవ అధ్యాయంలో నరసావధానులైన అతను చనిపోతే స్వామి అనుగ్రహంతో అతను శవయాత్రలో పాల్గొన్న వాళ్ళంతా శోభాయాత్రగా తిరిగి వచ్చారు. స్వామి తన అనుగ్రహ దృష్టిని సారించి అతన్ని చనిపోయిన అతన్ని బ్రతికించిన విషయం మనకు ఆరవ అధ్యాయంలో చెప్పుకున్నాం. అయితే ఇతను మరణావస్థ నుండి బయటపడిన తర్వాత అతనిలో ఆకర్షణ శక్తి క్షీణించింది. అతను గతంలో ధ్యానంలో కూర్చుని ఏ మనుషుని ధ్యానించినచో ఆ మనుషుడు ఎంత దూరంలో ఉన్నానో ఆ చుట్టూనే బయలుదేరి నర్సావధానుల కడకు వచ్చి తీరేవారు. ఆ శక్తి ఇప్పుడు క్షీణించను. గతంలో అతన్ని చూసి భయపడిన వారు, అంటే పొగడ్తలతో ముంచెత్తిన వారు ఇప్పుడు అతన్ని ఏమాత్రం భయపడేట్టు లేదు. అవసరమని తోచిన యెడల విమర్శలతో అతన్ని బాధించుచుండిరి. అతని ఆర్థిక పరిస్థితి కూడా క్షీణించసాగెను. రెండు పూటల భోజనం లభించే వనరులు కూడా క్షీణించసాగెను. తన దుస్థితికి విలపించసు అతను వీధిలోనికి వచ్చెను. శ్రీ బాపనావధానులు గారు తమ మనవణ్ణి ఎత్తుకొని తన గృహమునకు పోచుండి. రాజశర్మ గారింటికి నుండి ఒక వీధి మలుపు తిరిగి బాపనారుల ఇంటికి పో వీధి వచ్చును. శ్రీచరణ్ తమ ఇంటి వద్ద కంటే తాతగారి ఇంటి వద్దనే ఎక్కువ కాలక్షేపం చేయుచుండేవారు. శ్రీ నరసింహవర్మ గారింటికి, శ్రీ పైండ వెంకటప్పయ్య శ్రేష్ఠి గారింటికి యథేచ్ఛగా పోచుండేవారు.
నరసావధానులు శ్రీపాదుల వారితో మాట్లాడవాలని తలచెను. ఇంకా ముద్దులు మూటగట్టు ఆ దివ్య శిశువును ఒక్కసారి ఎత్తుకొని ముద్దాడవలనని వారికి తోచెను. నరసావధానుల బాపనారులతో పాటు అటు పోచున్న శ్రీవల్లభుల వారిని చూసెను. నరసావధానుల వంక శ్రీవల్లభులు చూసి చిరునవ్వు నవ్విరి. ఆ చిరునవ్వు సమ్మోహకముగా ఉండెను. తదుపరి నరసావధానుల వెచ్చములు తీసుకొని తలచి శ్రేష్ఠింటికి పోయిన. అచట శ్రీవల్లభులు శ్రీ పైండ వెంకటపై శ్రేష్ఠి గారి ఒడిలో ఉండెను. శ్రీపాదుల నరసావధానుల వంక దృష్టి సారించి విలాసముగా నవ్విరి. నరసావధానుల వెచ్చములు తీసుకుని ఇంటికి వచ్చి అతడి నుండి నరసింహవర్మ గారింటికి పోయెను. ఆ సమయంలో శ్రీ వర్మ గారింట్లో శ్రీవల్లభుల వారి గారి భుజముపై ఎక్కి కూర్చుని ఉన్నట్టు చూసిరి. శ్రీవల్లభుల నరసావధానులు చూసి విలాసముగా నవ్విరి. ఒకే ఈ విధముగా ఒకే సమయంలో శ్రీవల్లభులు మాతామహుల ఇంటను, వర్మగారింటను, శ్రేష్ఠి గారింటను ఉండేట్టు గమనించిరి. ఇది కలయ వైష్ణవమాయ అని నరసావధానులు మీమాంసంలో పడిన. ఇంకా ఊరిలోని జనులు తనను పరిపరి విధములుగా ఆడిపోడు ఆడిపోసుకొనుచుండి. పాదగయా క్షేత్రంలోని స్వయంభూతత్తుని విగ్రహం మాయమగుటకు తానే కారణమని నిందించుచుండి. గమ్యములని యాత్రికుని వలె నరసావధానుల వీధుల వెంట తిరగసాగాను. పిచ్చివాని వల్ల ఇంటికి చేరను. నరసావధానుల భార్య పిచ్చివాని వలె ఉన్న తన భర్తను చూసి మిగుల దుఃఖించను. తన బాధను రెల్లగక్కుటకు పూజా మందిరంలోకి వెళ్ళను. ఆమె చూసిన దృశ్యం ఆశ్చర్యకరం. వారి పూజా మందిరంలో శ్రీపాద శ్రీవల్లభుల వరుండిరి. ఆ భార్యాభర్తల ఆనందముకు అంతు లేకున్నాను. తోటకూర వండి అన్నం పెట్టదనని శ్రీపాదుల వారిని ఎంతో బ్రతిమాలిరి. అందరూ శ్రీపాదుల వారు ఒప్పుకొనలేదు. కాల కర్మ కారణం ఒకేసారి కలిసి వచ్చినప్పుడు అలభ్య యోగం కలుగుచుండును. వివేకి అయినవాడు దానిని గురించి గుర్తించి లబ్ధి పొందును. అవివేకి దాన్ని గుర్తించక నష్టపోను. ఎట్టకేలకు శ్రీపాదుల వారి ఇంట భోజనం చేయుటకు అంగీకరించి, అయితే అది ఈ జన్మను మాత్రం కాదు. మరుజన్మలో వారు శ్రీ నృసింహ సరస్వతి నామమున పుణ్యభూమి మహారాష్ట్రంలో జన్మించదననియు, అప్పుడు తప్పక వారింటికి వచ్చి తోటకూరతో వండిన భోజనమును స్వీకరించదననియు వాగ్దానం చేసెను. శ్రీ గణేశ చతుర్థిన అవతరించిన తనలోని గణేశాంశంతో గజానన నామం ఒకానొక మహాత్ముడు కొన్ని శతాబ్దముల తదుపరి తన జన్మంలోనికి దగ్గరలో నివసి జన్మించినని వారు తెలిపిరి. సూర్యచంద్రాదులు గతులను మార్చుట అయినను సాధ్యము కావచ్చునేమో గాని ఎట్టి పరిస్థితుల్లోనూ శ్రీపాదుల వారి వాగ్దానం మార్చుట ఎవరికీ సాధ్యం కాదు. వారి ఆదేశములను అనుసరించి పంచభూతములతో సహా సృష్టి అందలి సమస్త జీవులను వ్యవహరించవలసి ఉండును. వాగ్దాన పరిపాలనందు వారు దృఢవ్రతులు, సత్యవ్రతులు. జగము జగములు కదిలినను యుగములు మారినను వాళ్ళ లీల మాత్రము నిత్య సత్యములుగాను అత్యంత నవనీయముగాను ఉండును. ఆ పూజా మందిరంలో ఉన్న శ్రీపాదుల వారు నరసావధానులకును అతనికి అతని ధర్మపత్నిని హితబోధము చేసిరి. ఆ హితోపదేశము దత్తభక్తులందరూ ఎంతో దత్తభక్తులందరూ ఎంతో ప్రయోజకరమైనవి. నరసావధానులకును శ్రీవల్లభుల వారికి ఈ ప్రకారంగా సంభాషణ జరిగిందంట. అంటే నరసావధానులు పూజా మందిరంలో ఉంటే ఆయన ఆయన్ని ఆయన అడుగుతున్నాడు అనమాట. నరసావధానులకి పూజ వారి పూజా మందిరంలో ఉన్నాడు కదా శ్రీపాద శ్రీవల్లభ, అక్కడ దర్శనం ఇచ్చారు. అయితే వారి మధ్య సంభాషణ నరసావధానులకు శ్రీపాదుల వారి ఉపదేశం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రశ్న అడుగుతున్నాడు ఎవరు? నరసావధానుడు. నీవెవరు? దేవతవా, యక్షుడివా, మాంత్రికుడివా అని అడుగుతున్నాడు పూజా మందిరంలో ఉన్న శ్రీపాద శ్రీవల్లభ స్వామిని. అయితే ఉత్తరం దాని జవాబు అంటున్నారు, నేను నేనే పంచభూతాత్మను ఈ సృష్టిలోని ప్రతి అణువనందును అంతర్లీనంగా ఉన్న అదృశ్య శక్తిని నేనే. పశుపక్షాదులు లగాయతు సమస్త ప్రాణకోటి అందునను మాతృస్వరూపముగాను పితృస్వరూపంగాను ఉన్నది కూడా నేనే. సమస్త సృష్టికి గురుస్వరూపం కూడా నేనే అని చెప్తున్నారు. అయితే మళ్ళీ అడుగుతున్నాడు నరసావధానులు, అయితే నువ్వు దత్త నీవు దత్త దత్తప్రభు యొక్క అవతారమా అని అడుగుతున్నాడు. నిస్సంశయంగా నేను దత్తుణ్ణి, మీరు శరీరధారులు కనుక గుర్తించడానికి వీలుగా మాత్రమే నేను సశరీరుడై వచ్చినాను. వాస్తవమునకు నేను నిర్గుణను, అంటే నిరాకారుడను, నిర్గుణను. అయి మళ్ళీ ప్రశ్న, అయితే నీకు ఆకారం లేదు, గుణములు లేవు అంతే కదా అంటున్నారు. ఆకారం లేకుండా ఉండుట కూడా ఒక ఆకారమే, గుణములు లేకుండా ఉండుట కూడా ఒక గుణమే. సాకార నిరాకారములకు సగుణ నిర్గుణములకు ఆధారముగా ఉండి నేను వాటికి అతీతుడును కూడా. మళ్ళీ ప్రశ్నిస్తున్నాడు, అవన్నీ నీవైనప్పుడు జీవులు కష్ట సుఖములు ఎందుకు అన్నాడు. దానికి స్వామి వారు అంటున్నారు, నీలో నీవు నేను కూడా ఉన్నాం. అయితే నీలో ఉన్న నీవు జీవుడవు, నీలో ఉన్న నేను మాత్రం పరమాత్మను. నీకు కర్తృత్వ భావన ఉన్నంత వరకు నీవు నేనుగా కాలేవు. అంతవరకు సుఖదుఖములు పాపపుణ్యములు అను ద్వంద్వముల నుండి నీవు బయటపడలేవు. నీలో ఉన్న నీవు చిన్న దశకు వచ్చి నీలో ఉన్న నేను ఉచ్చ దశను అందుకున్నప్పుడు మాత్రమే నీవు నాకు దగ్గర అయ్యేదవు. నాకు దగ్గరయ్యే కొలది నీ బాధ్యత తగ్గిపోను. నా బాధ్యతలో నీవు ఉన్నప్పుడు శ్రేయస్సును పొందగలవు అంటున్నారు. ప్రశ్న, జీవాత్మ పరమాత్మ వేరు వేరని కొందరు చెప్పుచున్నారు. జీవాత్మ పరమాత్మకు అత్యంత సన్నిహితమవుచునని మరికొందరు చెప్పుచున్నారు. జీవుడే దేవుడని మరికొందరు అనుచున్నారు. దీనిలో ఏది నిజము అన్నారు. దానికి సమాధానంగా, నీవు వేరుగాను నేను వేరుగాను ఉన్నంత మాత్రమున నష్టమేమీ లేదు. నీలోని అహంకారము నశించి మనిద్దరము ద్వైత సిద్ధిలో ఉన్నను శ్రేయస్సు లభించును. సమస్తమును నా అనుగ్రహం వలనే కలుగుచున్నదనియు నీవు కేవలం నిమిత్త మాత్రమే తత్వమని తెలుసుకుని ఎడల నీవు ఆనంద స్థితిలో ఉండవచ్చును. మోహము క్షయము నొందటయే మోక్షము కనుక నీవు ద్వైత స్థితిలోను మోక్ష సంసిద్ధిని పొందగలవు. నీవు నాకు అత్యంత సామీప్య స్థితిలో ఉన్నప్పుడు నేను నీ ద్వారా అభివ్యక్తమగుచుందును. నాలోని సర్వశక్తులను నీ అందు అభివ్యక్తమగుచున్నప్పుడు, నీలోని అహంకారం నశించినప్పుడు నీలోని మోహము క్షయమగును. విశిష్టమైన ఈ అద్వైత స్థితి యందు నీకు ఆనందము సిద్ధించును. మోహము లేదు గనుక ఇది కూడా మోక్షమే. నీలోని అహంకారం పూర్తిగా నశించి కర్తృత్వ భావన సంపూర్తిగా దహించినప్పుడు నీవు అనేది మిగలక నేను అనేది మాత్రమే ఉందును. కనుక మనసు చేత ఎంత మాత్రమూ తెలియరాని ఆ స్థితిలో నీవు బ్రహ్మానందంలో నుందువు. కావున అద్వైత స్థితిలో నున్నను నీవు మోక్షము నొందగలవు. నీవు ద్వైతములో నన్నను, విశిష్టాద్వైతములో నన్నను, అద్వైతములో నన్నను పరమానంద స్థితి మాత్రం ఒక్కటి. అది మనసునకు వాక్కునకి అందరానిది, కేవలం అనుభవిక వైద్యం మాత్రమే. కా అవధూత స్థితిలో మరికొందరు తామే బ్రహ్మమని చెప్పుకుందరు కదా, మరి నీవు కూడా అవధూతవా అని అడుగుతున్నాడు. దానికి సమాధానంగా స్వామి అంటాను, కాదు, నేను అవధూతను కాదు, నేను బ్రహ్మము. మరియు బ్రహ్మము బ్రహ్మమే సర్వస్వము అన్నది అవధూత అనుభవం. కానీ నేను బ్రహ్మము, నేనే సర్వస్వము అనేది స్థితి నాది. ఇది ప్రశ్న. అయినా ఈ స్వల్ప భేదములోని రహస్యములు నాకు అవగతము కాలేదు. దాని స్వామి వారు అంటున్నారు, సమస్త ప్రాపంచిక బంధముల నుండి విడివడిన అవధూత నాలో లీనమగును. అవధూత అంటే ఎవరంటే ప్రాపంచిక బంధం నుండి విడిపడిన వాళ్ళంతా అవధూత నాలో లీనమగును. బ్రహ్మానంద స్థితిని అనుభవించుచున్నాడు. అతనిలో వ్యక్తిత్వం లేదు. వ్యక్తిత్వం లేనప్పుడు సంకల్పం లేదు. ఈ సృష్టి యొక్క మహాసంకల్పంలో మహాశక్తిలో నేను ఉన్నాను. జీవులనడి మాయాశక్తి రూపంలో కూడా నేనున్నాను. నాలో లీనమైన అవధూతులను నీవు తిరిగి జన్మకు రావాల్సిందని నేను ఆజ్ఞాపించిన యెడల జన్మకు రావాల్సినదే. సంకల్పంతో కూడిన సత్య జ్ఞానానంద రూపము నాది. సంకల్పము నశించిన జ్ఞా సత్య జ్ఞానానందకర రూపము వారిది. ప్రశ్న అంటున్నారు, విత్తనంలో వేయించిన తదుపరి తిరిగి విత్తనంలో అంటే మొలకెత్తావు కదా, బ్రహ్మజ్ఞానం పొందిన తదుపరి బ్రహ్మమే తానైనప్పుడు తిరిగి జన్మ ఎత్తుట ఎట్లా సాధ్యం అంటున్నారు. దాని సమాధానంగా స్వామి ఇలా చెప్తున్నారు, అయ్యా, వేయించిన విత్తము విత్తనములు మొలకెత్తపోట అది సృష్టి ధర్మం. ఆ వేయించిన విత్తనములనే మొలకే మొలకెత్తింపజేయట సృష్టికర్త యొక్క శక్తి సామర్థ్యములు. అసలు నా అవతరణమే ఈ సిద్ధాంత రాద్ధాంతముల ద్వారా సత్య నిరూపణ చేయటం కదా గతంలో ఏర్పడింది. అప్పుడు శ్రీపాద దత్తప్రభు వివరించవలసింది అని అంటున్నారు. అప్పుడు స్వామి సమాధానంగా, భూత భవిష్యత్ వర్తమానుడు అవస్థాత్రయము సృష్టి స్థితి లయము మొదలైన త్రయములన్నింటినీ అతిక్రమించిన నాన్నగారు అత్రి మహర్షిగా ప్రఖ్యాతులై సృష్టి అందరి ఏ జీవి ఎందును ఏ పదార్థమునందును అసూయ ద్వేషము లేస మాత్రం లేని కారణమున అమ్మ అనసూయగా ఖ్యాతి గడించినది. బ్రహ్మ విష్ణు రుద్రులు కూడా ఆధారముగాను అతీతముగాను ఉన్న ఆ పరంజ్యోతి స్వరూపమును దర్శించవలని అత్రి మహర్షి ఘోర తపస్సు చేసి ఆ పరంజ్యోతి స్వరూపము సృష్టి అందలి ప్రతి ప్రాణిని ప్రతి పదార్థమును అమృత దృష్టితో వీక్షించి అనుగ్రహిస్తున్న అనుగ్రహించవలసిందిగా అనసూయమాత తపమాచరించినది. కర్మసూత్రమును అనుసరించి జీవులకు సుఖదుఖముల కలుగుచుండును కనుక మహాపాపముల ఫలితముల స్వల్పముగా కలుగునట్లును స్వల్ప పుణ్యములకు మహాఫలితము కలుగు కలుగువనని సత్య సంకల్పంతో అనసూయ మాత ప్రార్థన చేసేది. కఠినమైన లోహముల చే చేయబడిన శనగల ఆకారముననున్న లోహపు ముక్కలను తన తపోబలము చే జీవంతులైన ఆ తినుటకు యోగ్యమైన శనగలుగా అమ్మ మార్చివేసినది. కణజము సంపూర్ణ నిద్రాస్థితిలోనున్న చైతన్యము, వృక్షములు, వృక్ష సంబంధ పదార్థములు, అర్ధ నిద్రాస్థితిలోనున్న చైతన్యము, జంతువులు పూర్ణ చైతన్యముతోనున్న స్థితి ఖనిజముగా పుట్టి ఖనిజముగా చచ్చి తర్వాత తరు గుల్మాదులుగా జనించి ఆ తర్వాత జంతు జన్మలెత్తి ఆఖరణ మానవ జన్మెత్తిన మానవుడు కూడా జ్ఞాన వైరాగ్యవంతుడై తనలోని నిద్రాణ స్థితిలో ఉన్న పరమాత్మ శక్తిని మేల్కొల్పి మోక్షం నందవలను. ప్రకృతిలోనున్న పరిణామక్రమము యొక్క ధర్మములను పరంజ్యోతి అనుగ్రహంతో మార్చివేయచ్చు మార్చివేయవచ్చు అన్నది అమ్మ నిరూపించింది. త్రిమూర్తుల రూపంలో ఉన్న చైతన్యము జాగృతావస్థలో ఉన్నది కనుక దానిని నిద్రావస్థలోనికి మార్చి ఆ ఆకారములను పసిబిడ్డ రూపంలోనికి మార్చివేసినది. త్రిమాతులు శక్తులు ఏకమై అనగాదేవిగా రూపొందినది. నేను దత్తాత్రేయుడిగా జన్మించి అనగాదేవిని అర్ధాంగిగా స్వీకరించుట జరిగినది. శ్రీపాద శ్రీవల్లభుల అవతారం నా వామభాగము అనగాదేవియు కుడి భాగమున దత్తాత్రేయుడు కలిగిన అర్ధనారీశ్వర రూపమున జనించితి. ఇంతటి మహోత్తరమైన సృష్టిని తన సంకల్పానుసారంగా సృష్టించిన ప్రభువునకు సృష్టి ధర్మల అవసరాన్ని బట్టి మార్చగల శక్తి సామర్థ్యం నుండి నీవు గ్రహించవలను. దానికి ప్రశ్న అడుగుతున్నాడు శ్రీపాద, సృష్టి ధర్మమును మార్చగల నీవు నా దారిద్ర్యాన్ని పోగొట్టలేవా అని అడుగుతున్నారనమాట. అయితే స్వామి అంటున్నాడు, తప్పకుండా పోగొడతాను. అయితే మరి మరు జన్మకు వాయిదా వేయుచున్నాను. వచ్చే జన్మలో నీవు కూడా నీవు కొంత దారిద్ర్య బాధను పొందిన తర్వాత మాత్రమే. తోటకూర విషయం చాలా చిన్న విషయం అయినను నువ్వు దాని యందు ఎంత మోహం పెంచుకున్నావు? అమ్మగాని నాన్నగారు గాని తాతగారు గాని ఎవరైనా ఏమీ యాచించి అడగరు. పసి పిల్లవాడైనా నేను ఎంతటి ఆహారం తీసుకుందును? నేను మనసు పడినప్పుడు నువ్వు తోటకూరను వెంటనే ఇచ్చి ఉండవలసింది. ఇప్పుడు కాలాతీతమైనది. నీ మనసులోని మాలిన్యములను హరించుటకు ఈ జీవితకాలం చాలదు. ప్రతి మానవుడికి పుణ్యఫల రూపంగా ఆయువు, ఐశ్వర్యం, అందము, ప్రఖ్యాతి మొదలు సిద్ధించును.
సా పాపఫల రూపముగా అల్పాయువు, దారిద్రము, అనాకరితనము, కుఖ్యాతి మొదలు సిద్ధించును. నీ పుణ్యఫలము ఎక్కువ భాగము తీసి నీకు ఆయురార్థం పోసితిని. నీ పుణ్యభాగం చాలా ఖర్చనిది, పాపభాగం ఎక్కువ మిగిలినది. నీవు దరిద్రమును అనుభవించే తీరవలను. అయినను నీవు స్వయంభూతత్తుని ఆరాధించేదు గనక నీకు ఐశ్వర్యం లేకపోయినను అవస్థ పడకుండా రెండు పూటల అన్నం లభించినట్లు అనుగ్రహించుచున్నాను అంటున్నాడు శ్రీపాద శ్రీవల్లభ స్వామి. శ్రీపాద, వర్ణ వ్యవస్థ ప్రకారం నడుచుకోవాలని శాస్త్రం చెప్పుచున్నది కదా. మీ తాతగారి వైశ్యులు కూడా వేదోక్తంగా ఉపనయనం చేయవచ్చని తీర్మానించి ఇది తప్పు కాదా అని అడుగుతున్నాను. దానికి స్వామి, సత్యఋషీశ్వరుడు నిర్ణయంలో దోషమించటం వలన నీ నాలుకను కోసి పారేయవలను. తాతగారు ఎవరనుకుంటిరి? వారు సాక్షాత్తు భాస్కరాచార్యుల వారు, విష్ణుదత్తుడు, సుశీలాను దంపతులు, స్వార్థమన్నది ఏమిటో ఎరగని పరమ పవిత్రులు. వారిని నా తల్లిదండ్రులుగా జన్మింప అంటే జన్మింపజేయవలసినని కాల కర్మ దేవతను నేను ఆదేశించింది. నరసింహవారి నరసింహవర్మ పూర్వి పూర్వీకులు శ్రీ లక్ష్మీ నృసింహస్వామికి పరమభక్తులు. సింహాచలమందు జరిగిన యజ్ఞ యాగాదులలో విశేషమైన అన్నదానము చేసిన పవిత్రుడు. నేను పీఠికాపురంలో జన్మించేటకు పూర్వమే ఒకానొక క్రమ పద్ధతిలో సంపుటి చేయుచుంటిని. ఈ మూడు కుటుంబములతో నాకు గల రుణానుబంధం ఒక జన్మలో తీరేది కాదు, ఒక అవతారంతో పరిసమాప్తి అగునది కూడా కాదు. నా వరదహస్తం తరతరముల వరకు వారి మంద వారి మీద ఉండును. నా యొక్క ఛత్ర ఛాయలో వారు నిశ్చితంగా నిశ్చితంగా ఉందురు అని అంటున్నారు శ్రీపాదుల వారు భక్తులకి ఇచ్చు అభయం. నా విషయంకే వచ్చినచో పెద్దగా విలువలేని తోటకూరలు కూడా నీకు ఇవ్వలేకపోయినావు. నన్ను భుజింపజేసిన ఎడల లక్షల మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టినంత పుణ్యం నీకు లభించి ఉండేది. నీవు ఎంతో అదృష్టం పోగొట్టుకున్నావు. ఏది ధర్మం ఏది అధర్మం అన్నది చర్చానీయాంశమైనప్పుడు శాస్త్రం ఆశ్రయించవలసినది. అయితే శాస్త్రంలో చెప్పినది ఆచరించదగునా లేదా అన్న మీమాంస వచ్చినప్పుడు నిర్మలాంతఃకరణను నిర్ణయించినదే శాస్త్రమగును, వారు చెప్పినదే వేదమగును, వారి వాక్కు ధర్మసమ్మతమగును. వారు అధర్మమున తీర్పు తీర్పు చెబుదామనుకున్న ధర్మదేవత వారిని చెడు మార్గంలోనికి వెళ్ళనీయక సరైన తీర్పును చెప్పించును. హింస చేయుట పాపమని నీ శాస్త్రం చెప్పుచున్నది. శ్రీకృష్ణ పరమాత్మ సమక్షంలో జరిగిన యుద్ధము ధర్మయుద్ధమైనదని, కౌరవ పాండవ సంగ్రామం ధర్మయుద్ధమని, అది జరిగిన స్థలము ధర్మక్షేత్రమని ప్రఖ్యాతిగాంచినది కదా. యజ్ఞము పుణ్యఫలప్రదమే, కానీ పరమాత్మ స్వరూపుడైన శివుని ఆహ్వానించక దక్షుడు చేసిన యజ్ఞం ఆఖరి యుద్ధంగా పరిణమించినది. దక్షుని తల తెగిపడింది, వానికి మేకతల అమర్చబడినది. రోగికి పైత్య ప్రకోపము ఉన్నప్పుడు వైద్యుడు నిమ్మకాయ, ఉసిరికాయ అను వాటితో వైద్యము చేయును. శరీర భాగం కుళ్ళినప్పుడు కత్తి పుచ్చుకొని నరికి వైద్యము చేయను. నేను కూడా అంతే. నాలో దేవతల అంశాలే కాక రాక్షస అంశాలు కూడా ఉన్నవి. నేను ఉన్మత్తుడుగా, పిశాచముగా, రాక్షసుడుగా కూడా వ్యవహరించెదను. అయితే నాలో అంతర్గతంగా జీవులు ఉన్న ఎడల ప్రేమ ప్రొంగి ప్రవహించుచుండను.
మీ స్వభావములను బట్టి, మీ కర్మల యొక్క శుభాశుభములను బట్టి నా ప్రవర్తన ఉందును. సర్వస్వ శరణాగతి చెందిన భక్తులను నేను చేయి విడవను. దూర తీరమున ఉన్న నా భక్తులను నా క్షేత్రములకు బలవంతంగా రప్పించెదను. ఋషుల యొక్క మూలమును నదుల యొక్క మూలమును చర్చింపరాదు. ఆద్య పరాశక్తి కన్యకా పరమేశ్వర వైశ్యకులంలో ఆవిర్భవించలేదా? సిద్ధములలో వైశ్యములలో లేరా? బ్రహ్మ క్షత్రియ వైశ్యులకే కాదు, శూద్రులు కూడా నియమనిష్టలను పాటించగల వేదోక్త ఉపనయనములు కూడా అర్హులే. ఉపనయముల వలన మూడో కన్ను విచ్చుకోవలను. అంతఃకరణను పరిశుద్ధమై బ్రహ్మజ్ఞానమందు మనసు లగ్నమవ్వలను. నీ మనసు శాఖజ్ఞానమును పూర్తిగా లగ్నమైనది. బ్రహ్మ అనుది అంగట్లో దొరికే వస్తువా వస్తువు అనుకుంటివా? ఈ జన్మన బ్రాహ్మణుడిగా ఉన్నవాడు మరో జన్మన చండాలుడుగా పుట్టవచ్చును. ఈ జన్మను చండాలుడుగా ఉన్నవాడు మరు జన్మన బ్రాహ్మణుడుగా పుట్టవచ్చును. బ్రహ్మ పదార్థము కులమతలకు దేశాకాలములకు అతీతమను రహస్యమును గుర్తిరుగము. దైవము భావప్రియుడే కాని బాహ్య ప్రియుడు మాత్రం కాదు. నీ భావాలను బట్టి దైవం పనిచేయుచుండును. బ్రహ్మజ్ఞాన సంబంధ విషయం వచ్చినప్పుడు నేను బ్రాహ్మణుడను. దర్బారు చేయ భక్తులు యోగక్షేమం విచారించుచు వారిని అనుగ్రహించినప్పుడు నేను క్షత్రియుడును. ప్రతి జీవికి ఆ జీవి చేయు పాప పుణ్య కర్మలను బట్టి వేతనం నిర్ణయించబడను. ప్రతి వాని వేతనం నా వద్ద ఉన్నది. తూచి కొలచి ఎవరికి ఎంతెంత ఇవ్వవలసింది లెక్క చూసుకున్నప్పుడు నేను వైశ్యుడను. భక్తుల బాధలను కష్టములను నా శరీరానికి మీదికి ఆకర్షించుకొని వారికి సుఖశాంతులను కలుగజేయటం వలన, సేవాధర్మము నేర్పటం వలన నేను శూద్రుడును. జీవుల యొక్క పాపములను ప్రక్షాళన చేయనప్పుడు నేను చాకరిని. మరణించిన జీవులను కాల్చి బూడిద చేసి ఉత్తమ జన్మను ప్రసాదించుచున్నాను. అందుచేత నేను కాటి కాపరిని. ఇప్పుడు నేను ఏ కులము వాడినో తేల్చి చెప్పవలసినది. అప్పుడు అంటున్నాడు నర్సోదరు, నాయన శ్రీపాద, క్షమించవలసింది, నేను అజ్ఞానిని. నీవు దత్తప్రభువే, సర్వజీవులకు ఆశ్రయము నీవే. అసలు ఈ సృష్టి ఏ విధంగా ఏర్పడిందో తెలియజేసి నన్ను కృతార్థం చేయవలసింది అంటున్నారు. ఇంకా లోకాల వర్ణన, లోకాల గురించి వర్ణన చెప్పు అని అడిగితే దాన్ని చెప్తున్నారు. ఎవరు? శ్రీపాద శ్రీవల్లభ తాత, స్వర్గమునందు ఎనభై ఎనిమిది వేల మంది గృహస్థుల మునులు ఉంటారు. వారు పునరావృతి ధర్మం కలవారు. ధర్మమును తిరిగి ప్రచారం చేయు నిమిత్తము బీజభూతులై ఉన్నారు. పరమాత్మ యొక్క అనిర్వాచ్యమైన శక్తులను ఒకానొక స్వల్పాంశము జగత్తును సృష్టించటకు బ్రహ్మగా ఏర్పడను. పరమాత్మ నుండి క్రమంగా ఏర్పడిన జలము సర్వవ్యాప్తముగా ఉండెను. పరమాత్మ తేజం వలన ఆ జలమునందు స్వర్ణమయములైన అనేక కోట్ల అండములు ఏర్పడను. ఆ అండములలో మనం నివసించుతున్న బ్రహ్మం కూడా ఒకటి. అండం యొక్క లోపలి ప్రదేశం చీకటితో నిండి ఉండగా పరమేశ్వరుని యొక్క తేజస్సు మూర్తిత్వం నుండి అనిరుద్ధుడనే నామంచే విఖ్యాతమైన. ఆ ఖండమును తన తేజ మహిమచే ప్రకాశింపజేసినందున హిరణ్య గర్భుడని, సూర్యుడని, సవిత అని, పరంజ్యోతి అని అనేక శబ్దములచే వేదములలో వివరించబడెను. త్రేతాయుగమునందు పీఠికాపురంలో.